వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యులు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నీళ్ళు పోసాడు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
లేట్ అయిపోయింది అతను ఏమంటా అమ్మ చుట్టగా నిమిషం ఒకరు కాబట్టి
బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలన్నీ రేపు కూడా జతపల్లి భాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, రామలక్ష్మీపురం వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మధ్యలో ఎవరు విజిలేయద్దండి. కోర్టులో శుభ్రం చేయ, కోర్టులో శుభ్రం చేయాలి. రావాలి నువ్వు పైకి, ఇటు మా దగ్గరికి రా. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్నా చెప్పనా? ఇక్కడ మా మాదారులోనా చెప్పనా?
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre,
మనోడు ఆరు మనోడు వచ్చిండుగా, వీడియో తీస్తాను చూడు, మనోడు ఉండు, కుర్రాడు పంపించిన. సరే
Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తానులే.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏడా
నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్ననంట కలువు ఒకసారి, యాంకర్ నాయన అడుగు, అన్న పంపించిన చెప్పు, కలుతుడు. కలువు ఒకసారి. నీకు అవసరం లేదు, మేల జరుగుతుంది అని చెప్పు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేక. మీరు ఆగండి, అక్కడ లైవ్ వస్తుంది, అటు ఇటు తిరుగుతున్నారు, లైవ్ కట్టుకొస్తున్నారు. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. ఆ జత కూడా పదమూడో రౌండ్ ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత కూడా ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లకే పూర్తి చేసుకున్నాయి. ఆహా కాకా, నువ్వా నేనా, నువ్వా నేనా. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకను వెనుకంజలో ఉన్నది. ఆహా కేక, హా హా హా. పదిహేడవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు కొత్త. ఆహా, పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో రామినేని వెంకయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత.
ఎర్ర
పక్కకు. ఆహా!
పెద్ద జరగను.
సమయము నాలుగు నిమిషములున్నది. మీకు సమయము నాలుగు నిమిషములున్నది. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏయ్
V M R bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, గౌరవ రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా! మూడు నిమిషములున్నది. మీకు సమయం మూడు నిమిషములున్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కుడివైపు గిత్త, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, గౌరవ రామలక్ష్మీపురం మరి గిత్త ఎడం వైపు మైల గిత్త ప్రదర్శనలో ఉన్నాయి.
నీ అక్క ఏడు పడితే నీ అమ్మాయి అనుకో నేను
కంబైన్డ్ జతగా జత రావాలండి. తదుపరి జత కూడా వీరి జతేనండి. గొప్పల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత.
వీడు కొందాలి ఆంధ్ర
ఆ జతను కూడా రెడీ చేయాలి. ఆహా! పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషములున్నది. పన్నెండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
K S Reddy Nandi breeding centre Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం V M R bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా. ఇరవై రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Mellachervu gitthalu
మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదే ఊరు
ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. మామూలు నాపయ్యా అది ఎత్తుకుని పో మీ ఊరు. ఆహా అయిపోయినాక ఆయన మైకిద్దాం. కేకా హా హా. అబ్బో ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
అయ్యి చెప్పట్లేదా? చెబుతా నేను.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. హలో, టేప్ తీసుకురండి, టేప్ టేప్ తీసుకురావాలి. ట్రాక్టర్ రావాలి, ఆ జత రావాలండి, వెంటనే తీసుకురండి. నరేష్ రెడీయా? కావండి, వెనకాల చదువుకోలు తీసుకోయా శ్రీనివాస రెడ్డి గారు. ఎన్నక్కడ తీసుకోండి శ్రీనివాస రెడ్డి గారు. అన్నా సీనన్నా ఎన్నక్కడ కోట్లో తీసుకో, టేప్ తీసుకురావాలి. రాజశేఖర్ ఫస్ట్ టేప్ తీసుకోయా. జత పోటీకి వస్తున్నాయి, వచ్చే జత కూడా వారి జతనండి. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం పిఎస్సిఎస్ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు. చిన్న జత టచ్ చేసి చూడు, బ్లాస్టే.
బాగానే ఉందిగా, కాసి బాగానే ఉంది.
ఒకటైంది. ఆయన ఇంటికాడికి వచ్చిందంట. ఒకటే ఫోన్ చేస్తాను, రాలేదు మీరు. మళ్ళీ వద్దాం రాజు గారు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో V M R bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి జత లాగిన దూరము ఇరవై ఒక్క రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగాయి. ఐదు వేల రెండు వందల ఎనభై అడుగులు, ఐదు వేల రెండు వందల ఎనభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.